A P history practice bits group two first question. Ramatirtha శాసనం వేయించింది ఎవరు క్రింది వానిలో? ఇంద్రవర్మ వేయించారు రామతీర్థ శాసనంను. నెక్స్ట్ క్వశ్చన్, తుమ్మలగూడ శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? మొదటి గోవిందవర్మ. విష్ణుకుండినులకు సంబంధించిన ప్రశ్నలు ఇవి. నెక్స్ట్ క్వశ్చన్, త్రికోట మలయాధిపతి అనే బిరుదు ఎవరికి కలదు? ఏ విష్ణుకుండిన రాజుకు కలదు త్రికోట మలయాధిపతి అనే బిరుదు? రెండవ మాధవవర్మకి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణుకుండిన రాజుల్లో చివరివాడు ఎవరు? మంచన భట్టారక వర్మ చివరివాడు, విష్ణుకుండిన రాజుల్లో చివరివాడు. నెక్స్ట్ క్వశ్చన్, చతుర్ధాయిక యుద్ధవీరుడనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? ఇంద్ర భట్టారక వర్మకి కలదు చతుర్ధాయక యుద్ధవీరుడనే బిరుదు. ఇతనికి సత్యాశ్రయుడనే బిరుదు కూడా కలదు. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ రాజపురం గుహాలయాల్లో మొత్తం ఎన్ని గుహాలు కలవు? ఐదు గుహలు కలవు. ఇందులో పెద్ద గుహ ఏదంటే ఐదవ గుహ పెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, భైరవకొండ గుహాలయాలకు సంబంధించి క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. భైరవకొండ గుహాలయాలు అనేవి కపాలికా మతానికి చెందినవి. మొత్తం ఎనిమిది గుహాలు కలవు. అదేవిధంగా ఈ గుహాలలో కుంభశీర్షాలతోనున్న సింహపాద స్తంభాలు చెక్కబడి ఉన్నవి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే భైరవకొండ గుహాలయాలకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణుకుండినుల మత పరిస్థితులకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong. విష్ణుకుండినుల అధికార భాష శాసన భాష అనేది తెలుగుని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. సంస్కృతం. విష్ణుకుండినుల అధికార భాష శాసన భాష ఏదంటే సంస్కృతం. మిగిలినవి కూడా సరైనవే. విష్ణుకుండినుల వైదిక మతాభిమానులు. అదేవిధంగా వీరి కులదైవం శ్రీపర్వత స్వామి. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్.
నెక్స్ట్ క్వశ్చన్, ఉండవల్లి గుహాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. First option wrong. Undavalli గుహాలు నెల్లూరు జిల్లాలో కలవని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఉండవల్లి గుహాలు అనేవి గుంటూరు జిల్లాలో కలవు ఇవి. మిగిలినవి కూడా సరైనవే. నేడే ఇది అనంత పద్మనాభస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా ఈ గుహాలపై పూర్ణకుంభమును చెక్కించారు. పైవన్నీ ఆప్షన్ ఏ రాంగ్, మిగిలినవి కూడా బీసీలు అనేవి కరెక్ట్. ఉండవల్లి గుహాలు అనేవి గుంటూరు జిల్లాలో కలవు. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణుకుండినుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఇంద్రవర్మ. విష్ణుకుండినుల రాజ్య స్థాపకుడు ఎవరంటే ఇంద్రవర్మ. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణుకుండినుల న్యాయపాలనకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option wrong. దివ్య పరీక్షల గురించి నాలుగవ మాధవవర్మ తన తుమ్మలగూడ శాసనంలో పేర్కొన్నారనేది ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. దివ్య పరీక్షల గురించి నాలుగవ మాధవవర్మ ఇక శాసనం ఏంటంటే పోలమూరు తామ్ర శాసనంలో పేర్కొన్నారనమాట. తుమ్మలగూడ శాసనం అనేది మొదటి గోవిందవర్మకు సంబంధించిందనమాట ఈ తుమ్మలగూడ శాసనం అనేది. థర్డ్ ఆప్షన్ రా, మిగిలిన కూడా సరైనవే. విష్ణుకుండినుల కాలంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరంటే రాజు. అదేవిధంగా వీరి కాలంలో నేర నిర్ణయంలో దివ్య పరీక్షలను జరిపేవారు. Third option wrong. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ విష్ణుకుండినులకు సంబంధించి. Thank you.